Praise the Lord. మన దేవునికి ఒక మంచి పేరుంది. ఆయన చూచుచున్న దేవుడు. అందరినీ చూస్తున్నాడు ఆయన. నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని కూడా చూస్తూ ఉన్నాడు ఆయన. మరి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన కొండ మీద ప్రసంగంలో చేసిన ప్రసంగంలో ప్రార్థన ఎలా చేయాలి అన్నది ఎంతగానో వివరంగా చెప్పాడు. అందరూ చూసేలాగా మనం ప్రార్థన చేస్తున్నామంటే దాని ఫలము అప్పుడే మనం పొంది ఉన్నాము. అంటే అందరు ఏమనుకుంటారంటే, ఓ వీళ్ళు చాలా ప్రార్థనా పరులు, వీళ్ళు చక్కగా బాగా గంభీరమైన మాటలు మాట్లాడి మరి చక్కగా ప్రార్థన చేస్తారు, వీళ్ళు సమాజ మందిరములలో ప్రార్థన చేస్తారు, వీధుల మూలలలో నిలిచి ప్రార్థన చేస్తారు అని అందరూ మనల్ని మెచ్చుకుంటారు. ఆ మెప్పుదల వలన మనము ఫలము ఇక్కడనే ఈ లోకంలోనే పొందుకుంటున్నాం అన్నమాట. అంటే దేవుని యొక్క సన్నిధికి మన ఫలం వెళ్ళడం లేదు, దేవుని సన్నిధిలో మనం చేసినది నిలవడం లేదు. మరి దేవుని సన్నిధిలో మన దేవుని ఎదుట మనం చేసేది నిలవాలి అన్నప్పుడు మనం ఎలా ప్రార్థన చేయాలి అంటే, మనం ప్రార్థన చేసేటప్పుడు గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అని రాయబడింది. మరి ప్రభు చెప్తున్నాడు ఈ మాటలు. మరి మనము ఆ విధంగా ప్రార్థన చేయడం వల్ల మనకి ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది. ఏంటంటే, మనం గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని ప్రార్థన చేస్తాం కదా, అప్పుడు మన హృదయాన్ని బాగా కుమ్మరించుకొని ప్రార్థన చేయవచ్చు. నేను నా కోసం ప్రార్థన చేస్తున్నానా, నా బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నానా, ఒకవేళ భార్య అయితే భర్త కోసం, భర్త అయితే భార్య కోసం, పిల్లల కోసం, ఇంకా ఎన్నో సమస్యల కోసం, ఇంకా బంధువుల కోసం, తల్లిదండ్రుల కోసం, ఇంకా రక్త సంబంధికుల కోసం, ఎంతమంది కొరకు మనం ప్రార్థన చేస్తాము. మన హృదయంలో ఏముందో, మనకేమి కొదువ ఉందో ఆ కొదువ గురించి అడిగి ప్రార్థన చేస్తాం. ఎంతగానో మన హృదయాన్ని కుమ్మరించుకోగలుగుతాం, గట్టిగా చేయగలుగుతాం. మన హృదయాన్ని కంప్లీట్గా మనం ఆయన సన్నిధిలో కుమ్మరించుకోగలుగుతాం. హన్నా అలాగే చేసింది కదా. ఆమె మందిరంలో ఎవరూ లేనప్పుడు, ఎవరూ లేని సమయంలో వెళ్ళింది. ఆమె ఒక చోట ఒంటరిగా మోకరించి తన హృదయాన్ని కుమ్మరించుకుంటూ వేదనతో ప్రార్థన చేస్తుంది. ఆమె మాటలు పైకి రావడం లేదు, కానీ ఆమె హృదయం అయితే దేవుడు చూస్తున్నాడు. ఆయన కోరికను దేవుడు వింటూ ఉన్నాడు. ఆయన చేసే ప్రార్థనను దేవుడు వింటున్నాడు, దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకే ఏలీ ద్వారా దేవుడు ఒక ప్రవచనాన్ని, వాగ్దానాన్ని విడుదల చేశాడు. మరి అదేవిధంగా నీవు నేను కూడా మనము మన హృదయాన్ని కుమ్మరించుకొని గదిలో ఒంటరిగా దేవుడు చూసేటట్లుగా ప్రార్థన చేసినట్లయితే రహస్యమందు చూస్తున్నటువంటి దేవుడు నీకు తప్పక ప్రతిఫలం ఇస్తాడు.